కర్నూలులోని హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనాథ శరణాలయంలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. కర్నూలు పూర్వ కలెక్టర్ రామశంకర్ నాయక్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి చిన్నారులతో కలిసి కేక్ కట్ చేశారు. చిన్నారులతో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని రామశంకర్ నాయక్ తెలిపారు. భవిష్యత్తులో వీరికి ఎలాంటి సహాయం కావాలన్నా తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా హార్ట్ ఫౌండేషన్ అధ్యక్షుడు డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, గత 6 సంవత్సరాలుగా చిన్నారుల మధ్య నూతన సంవత్సర వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. హోమ్ ఆఫ్ హోప్ శరణాలయానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. కార్యక్రమం అనంతరం చిన్నారులతో కలిసి ముఖ్య అతిథులు భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు పూర్వ collector Ramashankar Naik, doctor Chandrasekhar, doctor Hemant Kumar, CI Pavan Kumar తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా నేను ఈ జిల్లాకి 2011 నుంచి వచ్చిన తర్వాత మా kurnool heart foundation ద్వారా ఎంతో మంది ఆరోగ్యాన్ని అక్కడ జాగ్రత్తగా, అటువంటి డాక్టర్ను సొసైటీ అందించినటువంటి వారి తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అటువంటి గుండె కలిగిన డాక్టర్లు మా మధ్యలో ఉండడము, ఈ సమాజంలో ఇప్పుడు ఇటువంటి డాక్టర్ ఉండడం కూడా గొప్ప పరిణామం sir.
Wish you all a happy new year and prosperous new year. మీరందరూ బాగా కష్టపడి చదువుకొని హ్యాపీగా ఉండండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే మనం మీట్ అవుదాం. రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తూ ఉంటాం.